అందరికీ నమస్కారం. ఈరోజు మా పిల్లలకి తెలుగులో 5 పాఠాల పైన అర్థాల క్విజ్ పోటీ పెడుతున్నాం. ఆ 5 పాఠాలు ఏమంటే,
ఏ దేశమేగినా, సాయం, కొండవాగు, జయగీతం, తోలుబొమ్మలాట. ఈ 5 పాఠాలపైన తెలుగు అర్థాలపై వ్యక్తిగత క్విజ్ పోటీ నిర్వహిస్తున్నాం.
ఈ క్విజ్ తాలూకా రూల్స్
ఏంటంటే మనకి 5 పాఠాలపైన ఒక్కొక్క పాఠంలో ఉండే తెలుగు అర్థాలు ఉన్నాయి కదా, ఆ అర్థాన్ని ఒక్కొక్కరు వాళ్ళ పక్కన వాళ్ళు అడుగుతారు. ఫస్ట్ నేను స్టార్ట్ చేస్తాను, ఎవరినో ఒకరు అడుగుతాను. అడిగినప్పుడు వాళ్ళు నేను ఆన్సర్ చెప్తే వాళ్ళకి మార్క్ వస్తుంది. లేదు చెప్పలేకపోతే పక్కన వాళ్ళకి వెళ్ళిపోతారు. వాళ్ళు చెప్పలేకపోతే పక్కన వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఎవరు చెప్తే వాళ్ళకి ఒక మార్కు. అలా ఎవరైతే చెప్పారో వాళ్ళు నెక్స్ట్ అడిగే అవకాశం వాళ్ళకి వస్తుంది. అలాగా ఫస్ట్ బిట్ నేను అడుగుతాను ఎవరినైనా ఫస్ట్. ఆ తర్వాత నెక్స్ట్ వాళ్ళు నెక్స్ట్ నుంచి వాళ్ళు పక్కన వాళ్ళు అడగాల్సి ఉంటుంది అనమాట. అలాగా ఈ క్విజ్ ని మనం స్టార్ట్ చేసుకుంటాం. చివరికి ఏంటంటే మీరు ఎవరు చెప్పలేని బిట్ మీరు అడిగారంటే అప్పుడు లాస్ట్ లో మీరే ఆన్సర్ చెప్పాల్సి ఉంటుంది కాబట్టి మీకు ఒక మార్క్ ఎక్స్ట్రా యాడ్ అవుతుంది అనమాట. ఓకేనా? అర్థమైందా? అర్థమైందా? ఓకేనా?
ఫస్ట్ బిట్ నేను అడుగుతున్నాను. శతాబ్దం అర్థం. Very good. శతాబ్దం అంటే ఒక మార్క్ వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ బిట్ ఛాన్స్ ఎవరు చెప్పారో ఆన్సర్ వాళ్ళకి వెళ్తుంది. మీకు నచ్చిన పాఠంలో నచ్చిన బిట్టు మీరు అడగొచ్చు. ఓకే, రెడీనా? సౌభ్రతత్వం అంటే అస్పృశ్యత. రెడీనా? రైటా లేదు మీరే చెప్పాలి, ఎందుకు మీరే అడుగుతున్నారు కాబట్టి అక్కడ టీచర్.
రెడీనా? ఏంటిది? Okay right. Next ఎవరు? నెక్స్ట్ రెడీనా? మీకు నచ్చిన పాఠంలో నచ్చిన ఆన్సర్ క్వశ్చన్ మీరు అడగచ్చు. ప్రాముఖ్యం ఏంటే? Very good. రైటనా? Very good. ఇచ్చి బుక్. నెక్స్ట్ ఎవరు? అడుగు. ఇచ్చి బుక్ ఇచ్చి మార్క్. నెక్స్ట్ నెక్స్ట్ ఎవరు అడగాలి? ఎవరు చెప్పాలి? నిలబడాలి. రైటనా? Very good. Mark. శోధించి అంటే 15 సెకండ్లో చెప్పాలి, టైం చూసుకోండి. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ ఎవరు? నెక్స్ట్ శోధించి అంటే అర్థం. రైటనా? Very good. Next రైటనా? Very good. Mark. Next next ఏంటి మరోసారి? Very good. రైటనా? రైటనా?
నెక్స్ట్ అడగాలి. వెరీ గుడ్.
తొందర.
రైటేనా? అది రైటే అని మీరు చెప్పాలి.
రాజ్యాంగం. నానుడి.
నానుడి. నానుడి అంటే అర్థం ఏంటి? తెలీదు, తెలీదు. పాస్. నెక్స్ట్ ఎవరు? తెలీదా? Next next. Right right, very good. Mark mark. ఎవరు అడగాలి? నువ్వే నువ్వే నువ్వే. రైట్, మార్కు. మళ్ళీ గట్టిగా. రైట్, నెక్స్ట్.
రాజ్యాంగం.
తప్పు తప్పు. కథాగత అంటే రాజ్యాంగం కాదు. నెక్స్ట్ ఎవరు?
బుద్ధుడు.
అది right, very good. Next next అడగాలి.
అనంతం.
రైటేనా? నిష్కులం. నిష్కులం తప్పు. నెక్స్ట్ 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 తిరుగు. Very good, right.
భారతదేశం.
Very good, mark please. Next
Telugu. Telugu.
Telugu. Okay, ఇప్పుడు 5 పాఠాల్లో ఉన్న అర్థాలు అయిపోయాయి కదా. మనం ఎవరెవరికి ఎన్ని మార్కులు వచ్చాయో కౌంట్ చేద్దాం. నెక్స్ట్ రైట్. ఎవరెవరికి ఎన్ని వచ్చాయో చదువు సమయం. ఎవరెవరికి ఎన్ని వచ్చాయో చదువు. Very good. మరి ఇందులో ఫస్ట్ ఎవరికి వచ్చింది? ఒకసారి ఫస్ట్ వచ్చిన వాళ్ళు నిలబడండి. ఫస్ట్ 6 మార్కులు. ఫస్ట్ మార్క్ ఫస్ట్ వచ్చిన వాళ్ళు ఎవరెవరు? ఓకే, చెప్పండి కూడా. Very good. ఫస్ట్కి ఒక్కొక్కరికి 5 చాక్లెట్లు ఇస్తాము.
ఓకే, ఇప్పుడు ఫస్ట్ ఎవరు వచ్చిందో నిలబడి ఒకసారి అందరూ ఒకసారి
ఇప్పుడు సెకండ్ వచ్చిన ఒకసారి చెప్పండి.